వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్య నేను మాట్లాడేటటువంటి అంశాలు అంటే సండే వర్షిప్ ఏంటి అంటే మత్తయి సువార్త ధ్యానం అని సుమారుగా మూడవ సంవత్సరం నేను మత్తయి సువార్త మీదనే మాట్లాడుతూ ఉన్నా. అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ఇప్పటికీ పద్నాలుగు అధ్యాయాలు కంప్లీట్ చేసుకున్నాం. సుమారుగా ఒక నూట పది వీడియోస్ ఉంటాయి. అంటే యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పటి నుండి ఆయన ఆయన చరిత్ర కంటిన్యూగా అంటే ఒక్కొక్క అధ్యాయము, అధ్యాయంలో ఉన్నటువంటి వచనాలు వాటి వివరణ ఇలాగ మాట్లాడుతూ చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భాల్లో యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలు, మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, వీటి సంభాషణ అంటే ఇవి ఆయన ఎందుకు చేశారు, చేయడానికి గల కారణం ఏంటి, ఈ విషయాలన్నీ మాట్లాడుతూ నేను మాట్లాడినటువంటి విషయం ఏంటంటే ఈరోజు ఈ అద్భుతాలు కానీ ఈ యొక్క సూచక్రియలు కానీ జరగడం లేదు. ఆ రోజు ఆయన చేశారు కానీ ఈరోజు మనల్ని చేయమని ప్రభువారు ఎక్కడ చెప్పలేదు. కాబట్టి చాలామంది ఈ స్వస్థతల పేరుతో చాలా సంఘాలను మోసగిస్తూ ఉన్నారు ప్రవచనాల పేరుతో, ఇవి కరెక్ట్ కాదు అని కొన్ని కొన్ని విషయాలు అంటే సందర్భానుసారంగా యేసుక్రీస్తు వారు చేశారు కదా, మరి అవి ఇప్పుడు ఎందుకు జరగవు అని మాట్లాడే వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు. ఇలాగా ఎవరెవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి అయితే ఇప్పుడు జరగవు అనేది ఖచ్చితం, కానీ మీరు జరుగుతాయి అంటున్నారు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు నేను ప్రస్తావిస్తూ మీరు దొంగలు కాని ఎడల, అంటే మీరు దొంగవారు కాకపోతే, దొంగలు కాకపోతే వీటిని చెయ్యండి అని కొన్ని విషయాలు వాళ్ళ ముందుకు తీసుకుని వచ్చాను. అవి నా షార్ట్ వీడియోస్లోనూ ఉన్నాయి, అలాగే లాంగ్ వీడియోస్లోనూ కూడా ఉన్నాయి. అంటే మధ్య మధ్యలో ఉంటాయి. ఇది సిరీస్ కాబట్టి మత్తయి సువార్త ధ్యానం అంటే సుమారుగా ఇప్పటికి నూట పది వీడియోలు దాటే ఉన్నాయి, అందులో మధ్య మధ్యలో ఉంటాయి. అయితే నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఆ రోజు యేసు ప్రభు వారు చేశారు, ఈరోజు జరుగుతున్నాయని కొంతమంది కార్పొరేట్ సేవకులు చిన్న సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను గేలమేసి లాగటం, వాళ్ళ అవసరాలు ఏయో తీరుస్తూ ఉన్నట్టుగా, వారు ప్రార్థన చేస్తే పిల్లలు కలుగుతున్నారని, కోర్టు కేసుల నుండి విముక్తి లభిస్తుందని, అప్పులు తీరుతున్నాయని, ఉద్యోగాలు వస్తున్నాయని ఇలాగ రకరకాలుగా చాలామంది చెప్తూ ఉన్నారు. సేమ్ ఇదే అడ్వర్టైజ్మెంట్ నేను హైందవ్యానికి సంబంధించి, టెంపుల్స్కి సంబంధించి అర్చకులు సిద్ధాంతులు, వాళ్ళ దగ్గర కూడా ఇదే అడ్వర్టైజ్మెంట్ విన్నాను నేను. అదే ముస్లిమ్స్లో కూడా నేను ఇదే విన్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రక్ష రేకులు కట్టుకుంటే కనుక ఇవన్నీ జరుగుతాయని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంతకీ తేడా ఏమీ కనిపించలేదు నాకు. అయితే ఈ విషయాలు చెప్పేటప్పుడు కొంతమంది సేవకులు నొచ్చుకుంటున్నారు, అదేవిధంగా కొంతమంది సేవకురాలు నొచ్చుకుంటున్నారు, కొందరు విశ్వాసులు విశ్వాసురాండ్రు చాలామంది నొచ్చుకుంటున్నారు. అయితే నేను మీ అందరికీ ఒక విషయాన్ని సూటిగా చెప్పాలనుకుంటున్నాను, జాగ్రత్తగా వినండి. నాకు ఎవరి మీద కోపము కాదు, ఏమీ కాదు. నాకు కొన్ని అవసరాలు ఉన్నాయి. వీటిని కనుక మీరు క్లియర్ చేయగలిగితే నేను కూడా నమ్ముతాను. ఎందుకంటే నేను చెప్పేది, బలంగా చెప్పేది ఏంటంటే, ఆ రోజు యేసు ప్రభు వారు చేశారు, ఆయన చేయడానికి గల బలమైన కారణం ఉన్నది. అవి అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరుగుతాయి అని చాలామంది చెబుతున్నారు, కానీ ఇప్పుడు జరగవు అవి అని చాలా విషయాలు చెప్పాను. మరి మీరు సరిగా వినరనుకుంటా, వినకుండగా రకరకాలుగా కామెంట్స్ పెడుతూ ఇష్టాను ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే కొన్ని విషయాలు మీకు ప్రస్తావిస్తాను. యేసు ప్రభు వారు కానా అనేటటువంటి ఊరికి వెళ్ళారు. పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు అక్కడ ఆరు రాతి బాణాల గుండా నీళ్లు నింపి నీటిని ద్రాక్ష రసంగా మార్చారు. నీటిని ద్రాక్ష రసంగా మార్చారు. కాబట్టి ఈ సేవకులు ఎవరైతే ఉన్నారో, స్వస్థత వరాలు, భాషలు మాట్లాడే సేవకులు, రోగాలు నయం చేసేటటువంటి సేవకులు, దెయ్యాలను వదిలించేటటువంటి సేవకులు, ప్రవచనాలు చెప్పేటటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో మీరు నీటిని ద్రాక్షరసంగా మార్చండి మొట్టమొదటిగా. తర్వాత మీ మీ సంఘాలకు వచ్చేటటువంటి విశ్వాసులు చాలామంది ఆకలితోనే మరలా వెళ్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి కొనుక్కోవడానికి భోజనం ఉండదు, ఒక్కొక్కసారి డబ్బులున్నా సరే అక్కడ అమ్మే వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి వాళ్ళు చాలామంది భోజనంతో విలవెల్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఒక ప్లేట్ భోజనం తీసుకుని మీరు ప్రార్థన చేసి అక్కడ ఉన్నటువంటి వేలాది మందికి పంచిపెట్టొచ్చు కదా. యేసుప్రభు వారు కూడా అదే చేశారుగా. ఆయన మీటింగ్కి వచ్చినటువంటి వాళ్ళకి ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రార్థించి ఐదు వేల మంది పురుషులు తిన్నారు, స్త్రీలు తిన్నారు, పిల్లలు తిన్నారు, వృద్ధులు తిన్నారు, అందరూ తినగా ఇంకా పన్నెండు గంపలు ఆహారాన్ని ఎత్తారట. అంటే వాళ్ళంతా సర్వ్ చేసిన తర్వాత ఇంకా అంత మిగిలిందని అక్కడ ప్రభువారు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే మీరు కూడా పెట్టొచ్చు కదా. తర్వాత మన చర్చిలో ప్రభు బల్ల ఇస్తూ ఉంటారు. ప్రభు బల్లకి ద్రాక్ష రసం మనం బేకరీ షాప్లోనో లేక వేరే షాప్లో మనం కొంటాం కదా, అలా కొనొద్దు. ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ బాటిల్లో ఉన్నటువంటి నీటిని ద్రాక్ష రసంగా మార్చి ఆ విశ్వాసులకి ఇవ్వండి. కానీ మీరు ఇవేమీ చేయట్లేదు. ఇవేమీ చేయకుండా మళ్ళీ నన్నంటే ఇది పద్ధతి కాదు కదా. తర్వాత యేసుప్రభు వారు చేసినవి బయటకు కనిపించేది కుష్టైనా, పొడలైనా, రక్తస్రావమైన, కాళ్ళు చేతులకు సంబంధించి పక్షవాయువు గలవారిని కానీ ఇలాగ బయటకు కనిపించేటటువంటివి ఆయన క్లియర్ చేశారు. అది కూడా ఏడు వారాలు తిరిగి కొబ్బరి నూనె రాసుకుని అరటిపళ్ళు తిని యాపిల్స్ తింటే కాదు, ఆయన వెంటనే విత్ఇన్ విత్ఇన్ సెకండ్స్లో మనకి గ్రాఫిక్స్ కనబడితే చూడండి, అంతలాగా విత్ ఇన్ సెకండ్స్లోనే అక్కడ జరిగేది. కానీ మీరేం చెప్తున్నారు? మీకు విశ్వాసం ఉందా లేదా? యేసుప్రభు వారు అన్ని సందర్భాల్లోనూ మీకు విశ్వాసం ఉందా లేదని అడగలే. తర్వాత ఏడు వారాలు రమ్మని చెప్పలేదు. మరి మీరెందుకు ఇవన్నీ అడుగుతున్నారు? తర్వాత మీరు చేసేవేంటి ఎంతకని? కళ్ళకు కనబడనివే చేస్తారంటున్నారు. కనిపించేవి కదా మీరు చేయాలి. ప్రభువారు చేశారు కాబట్టి మేము చేస్తానని మీరు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత యేసుక్రీస్తు వారు నీటి మీద కూడా నడిచారు. మీరు అన్నీ యేసుక్రీస్తు వారు చేసినట్టు చేసేస్తానంటున్నారు కదా, మరి ప్రభువారు నీటి మీద నడిచారు, మరి మీరు నడుస్తారా? నడిచి చూపించండి క్రైస్తవ్యానికి. తర్వాత చనిపోయిన వారిని సహితం ప్రభువారు తిరిగి బ్రతికించారు. మరి మీరు బ్రతికిస్తారా? చనిపోయిన వారిని తిరిగి బ్రతికిస్తారా? చనిపోయిన వారిని తిరిగి బ్రతికిస్తారా? అవన్నీ జరిగేటటువంటి పనులేనా? తర్వాత యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు. మీరు కూడా చనిపోయి ఒక మూడు రోజుల్లో తిరిగి లేవగలుగుతారా? ఇవన్నీ జరిగేటటువంటి పనులేనా? ఇవన్నీ జరిగేటటువంటి పనులేనా? మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా సరే, మిషనరీ హాస్పిటల్ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటాయి. ఎందుకున్నాయి? ఎందుకున్నాయి ఇవన్నీని అంటే అనేక సుదూర ప్రాంతాల నుండి అనేక మంది సేవకులు వచ్చి సేవ పేరుతో ఈ దేశానికి వచ్చిన తర్వాత చారిటీ చేశారు. వాళ్ళు పేదవాళ్ళకి భోజనం పెట్టారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు, చదువు చేయించారు, ఆరోగ్యంగా ఉండడానికి హాస్పిటల్ కట్టించారు. ఎందుకు ఇవన్నీని? ఎందుకు ఇవన్నీ చేశారు? మరి వాళ్ళకి రాదు అరటిపళ్ళు వ్యాపారాలు పెట్టుకోలేదు వాళ్ళు, కొబ్బరి నూనె వ్యాపారాలు పెట్టుకోలేదు, యాపిల్స్ బిజినెస్ పెట్టుకోలేదు, కర్చీపుల బిజినెస్ పెట్టుకోలేదు. ఎందుకు ఇవన్నీ చేయలేదు వాళ్ళు అంటే వాళ్ళకి తెలియక. ఈరోజు ఇవన్నీ మీరు చేస్తారా? మరి ఇదంతా ఒక మాయ కదా. అమాయకులుగా మీరు ఏది చెప్తే అది వింటున్నారు కాబట్టి మీరు వా విశ్వాసులను మోసం చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? తర్వాత ఇంకా చాలా రోగాలు ఉన్నాయి కదా. పోనీ మురుగునీరు, ఈరోజు చాలా ప్రాంతాల్లో మంచినీరు సరిగా లేక ఇబ్బంది పడేవాళ్ళు, బోలెడంత అనారోగ్యానికి లోనైపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మురుగునీరు ఉంది, వాళ్ళ చుట్టూ మురుగునీరే, మంచినీళ్ళు లేవు. మరి అలాంటి మురుగునీటిని మంచినీటిగా మీరు మారుస్తారా? మార్చగలుగుతారా? మీ దగ్గర శక్తి ఉందా? పవర్స్ పవర్స్ ఉన్నాయా? పవర్స్ పనిచేస్తున్నాయా అసలు? మీరు దెయ్యాలతో మాట్లాడేస్తారు, కరోనాతో మాట్లాడతారు. ఒక ఆయన కరోనాను కిందేసి తొక్కేస్తాడు, ఒక ఆయన కరోనాకి ఉరి ఉరి తీస్తాడు. ఏంటండి ఇవన్నీ? నిజమేనా? యేసుప్రభు వారు ఇవేనా చేస్తా? కాబట్టి మీరు కనీసం మురుగునీటిని మంచి నీటికైనా మారుస్తారా? మారుస్తారా? ఇంకా ఏమున్నాయి? ఒంటి మీద కనిపించే తామర కానీ, దురతలు కానీ, మచ్చలు కానీ, దద్దుర్లు కానీ ఇవైనా తగ్గిస్తారా పోనీ? మరి ఏం చేస్తారు మీరు క్రైస్తవ్యానికి? సేవకులారా, నేను మాట్లాడితే నా ప్రసంగం విన్న తర్వాత మీరు నొచ్చుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఎవడీడు, వీడికి విశ్వాసం లేదన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు.
సరే, మరి ఇక్కడ ఈ విషయాల సంగతి ఏంటి? ఇవేం చేయరా మీరు? మరి ఏం చేస్తారు మీరు అసలు? ఏం చేయడానికి వచ్చారు? క్రైస్తవ్యాన్ని ఏం ఉద్ధరించడానికి? జరగని వాటిని కూడా జరుగుతున్నాయని ఒక భ్రమలోనికి, ఒక ట్రాన్స్లోనికి క్రైస్తవ్యాన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు మీరు? ఎందుకు అబద్ధాలు ప్రకటిస్తున్నారు? అంటే మీ సంఘాన్ని డెవలప్ చేసుకోవడానిక? వారిచ్చేటటువంటి కానుకలతో వాళ్ళ ఆత్మను కాపాడాలి కదా మీరు. వాళ్ళ ఆత్మను కాపాడకుండా నరకానికి తీసుకుని వెళ్ళిపోయేటటువంటి బోధలు ఎందుకు చేస్తూ ఉన్నారు మీరు? స్వస్థతల పేరట, భాషల పేరట, వరాల పేరట రోగాలు నయం చేస్తామని, దెయ్యాలను వదిలేస్తామని ప్రవచనాలు మాట్లాడుతున్నారని రకరకాలుగా మాట్లాడేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? ప్రియ సంగమా, క్రైస్తవ్యమా, దయచేసి ఆలోచించండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ఆ ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో, అవి దురాత్మ సంబంధమైనవేమో ఒకసారి ఆలోచించండి. అయితే చాలామంది అంటున్నారు ఇవన్నీ జరుగుతున్నాయని. సరే, జరిగే వాళ్ళకి మీకు ఒక ఆఫర్. ఏంటి ఆఫర్ అంటే, నాకు మామయ్య గారు ఉన్నారు, ఆయన పేరు మాతా సత్యనారాయణ గారు, ఆయన పాస్టర్ గారు. పాస్టర్ గారికి విశ్వాసం ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. చాలా సంవత్సరాలు సేవ చేశారు ఆయన. ఇప్పుడు ఆయన మంచం మీద సుమారుగా నాకు తెలుసు ఒక పదేళ్ళుగా, నేను తెలిసినటువంటి సేవకులందరికీ మా మామయ్య గారు తెలుసు. ఒక పదేళ్ళుగా ఆయన మంచం మీదే ఉన్నారు. చాలామంది సేవకులు వచ్చి ప్రార్థన చేశారు. ఆయనకి రకరకాలుగా ఆర్థికంగా కానీ హాస్పిటల్ విషయంలో కానీ హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది హెల్ప్ చేశారు, బాగుంది. అయితే మాతా సత్యనారాయణ అనేటటువంటి పాస్టర్ గారికి బ్రెయిన్కు సంబంధించినటువంటి డిసీజ్తో వారు బాధపడుతూ ఉన్నారు. కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, మాట రావడం లేదు, ఏమి తినలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు. సుమారుగా ఒక పది సంవత్సరాలుగా ఆయన ఈ బాధను అనుభవిస్తూ ఉన్నారు. ఆయన పాస్టర్ గారు, చాలామంది సేవకులకు ఆయన తెలుసు. మరి ఎవరైనా ఈ వరం కలిగినటువంటి వారు ఎవరైనా వచ్చి ఆయన బాగు చేయండి అయ్యా, ఎంతో కొంత మీకు మీరు అనుకున్న దానికంటే ఇంకొక పది రూపాయలు ఎక్కువే కానుకిచ్చి మిమ్మల్ని పంపిస్తాం. మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేసి వస్తారో దానికంటే ఇంకొక పది రూపాయలు ఎక్కువే ఇచ్చి పంపిస్తాం. ఎందుకంటే ఆయనకి బోల్డంత మెడిసిన్ ఖర్చు అవుతుంది, ఆయన ఆయనకి సపర్యలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, మనిషి మీద లేవలేని పరిస్థితి. అంటే ఆలోచించండి, ఒక చిన్న పిల్లోడిని ఎలా చూసుకోవాలో అంతలా చూసుకోవాలి ఆయన. ఆయన పాస్టర్ గారే. మరి ఒకసారి మీరు ఎవరైనా వచ్చి ఈ స్వస్థత వరాలు, భాషలు, రోగాలు వదిలించే వాళ్ళు, దెయ్యాలు వదిలించే వాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఎవరైనా వచ్చి ఆయన్ని బాగు చేయండి. మీరు ఒకవేళ ఇంత కానుక కావాలని డిమాండ్ చేస్తే పోనీ అంతైనా ఇస్తాం. మీరు అడగకపోతే మీరు అనుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాం. ఒకవేళ మీరు డిమాండ్ చేసినా పర్లా, ఒక లక్ష అడుగుతారు, రెండు లక్షలు అడుగుతారు, అడగండి, మేము ఏర్పాటు చేస్తాం.
మరి దీనికి ఒప్పుకోండి. నన్ను రకరకాల మాట్లాడడం కాదు కదా, మరి దీనికి ఒప్పుకోండి. ఇంకొకరు ఉన్నారు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆయన పుట్టు పుట్టుకతోనే అంధుడు, అంటే బ్లైండ్, కళ్ళు కనబడవు ఆయనకి, బ్లైండ్, పుట్టుకతోనే అంధుడు. ఆయన పేరు సత్యనారాయణ రాజు గారు. ఇప్పుడు వైజాగ్లో ఆయన ఉద్యోగం చేస్తూ ఉన్నారు. సుమారుగా ఒక యాభై ఏళ్ళు పైమాటే, యాభై ఉంటాయి అనుకోండి. ఆయన పేరు సత్యనారాయణ రాజు, ఆయన బ్లైండ్. ఆయనకి ఎవరైనా కళ్ళు ఇవ్వండి వచ్చి, యేసుక్రీస్తు వారు పుట్టుగుడ్డు వానికి కళ్ళు ఇచ్చారు, మరి మీరు వచ్చి ఆయనకి కళ్ళు ఇవ్వండి. ఇంకా అమలాపురంలో ఇద్దరు మూగవాళ్ళు ఉన్నారు నాకు తెలిసి, అంటే చాలామంది తెలుసు. అందులో అంటే నేను వీళ్ళని వీళ్ళకి కనుక మీరు ఏదైనా చేస్తారంటే వీళ్ళని తీసుకుని వస్తాను, మీరున్న చోటుకి తీసుకురమ్మంటే తీసుకొస్తాను, లేదా వారున్న చోటుకి మిమ్మల్ని తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తా, ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి ఇద్దరు మూగవాళ్ళు అంటే నాకు తెలిసిన, నాకు చాలామంది తెలుసు, అందులో ఒక ఇద్దరు గురించి చెప్తే ఉన్నాను. మూగవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళే వీళ్ళిద్దరు కూడా. ఇప్పుడు చెప్పినటువంటి నలుగురు కూడా మగాళ్ళే. ఈ మూగవాళ్ళకి మాట ఇవ్వండి వచ్చి, మీరు మాట ఇవ్వండి. వాళ్ళు పుట్టిన కాడి నుంచి వాళ్ళకి మాటలు లేవు, మాట ఇవ్వండి వచ్చి. తర్వాత ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పోలియోతో బాధపడుతూ ఉంది పుట్టినప్పటి నుండి కూడా. పోలియో వ్యాధితో ఆమె బాధపడుతూ ఉంది. మీరు తీసుకెళ్ళమంటే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తా, పోనీ అమ్మాయిని మిమ్మల్ని దగ్గరికి తీసుకురమ్మంటే తీసుకొస్తా, మరి అదైనా ఏర్పాటు చేయండి. తర్వాత మన ఛానల్లోనే రావులపాలెంలో బ్లైండ్కి సంబంధించినటువంటి ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ మా చర్చికి వచ్చారు, అంటే కొంచెం హెల్ప్ కోసం వచ్చారు. వారికి మేము కొంచెం సంఘం తరపున హెల్ప్ చేసాం. ఆమె ఒక పాట కూడా పాడింది, మన ఛానల్లో ఉంది, ఆ పాట కూడా మన ఛానల్లో ఉంది. ఆమెకు కళ్ళు కనబడవు, ఆమెకు కూడా మీరు కళ్ళే ఉండొచ్చి, ఆమె చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను ఒక నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళ గురించి చెప్పాను మీకు, మొత్తం ఆరుగురు. అంటే నా సరౌండింగ్లో నాకు చాలామంది తెలుసు. అందులో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఒప్పుకుని పంపిస్తారనేటటువంటి వాళ్ళు ఒక ఆరుగురు ఉన్నారు. ఇది కాకుండా మా సంఘాల్లో తెలిసినటువంటి కుటుంబాల్లో పిల్లలు లేక బాధపడేటటువంటి వారు కూడా ఉన్నారు. పిల్లలు లేక బాధపడేటటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా మీ దగ్గరికి తీసుకుని వస్తా, మరి ప్రార్థన చేయండి. వాళ్ళ గర్భఫలం కొరకు వేదన పడుతూ ఉన్నారు, మరి వాళ్ళకి ఆ వేదన నుండి మీరే తొలగించాలని కోరుతూ ఉన్నా. మరి వీటికి ఒప్పుకుంటారు మీరు? వీటికి ఒప్పుకుంటారా? చేస్తారా? చేస్తే కనుక నా నెంబరు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, నాకు వాట్సాప్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్, ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వివరాలు మీకు అందజేస్తాను. చేస్తారు కదా, చేయాలి మరి. చేయకపోతే కోపపడడం ఎందుకు ఇంకా?
రోషంగా ముందుకొచ్చి చేయండి ఇవన్నీ, అంతే తప్ప సనుక్కోవడాలు తిట్టుకోవడాలు ఇవి క్రైస్తవ్యానికి తగదు. ఇక ఇవన్నీ ఇప్పుడున్నటువంటి కాలంలో చేసేది ఎవరు అంటే బెల్లంపల్లిలో ఉండేటటువంటి ప్రవీణ్ గారు, షారున్ గారు. కల్వరి మినిస్ట్రీ అనేది వాళ్ళు స్థాపించారు. చారిటీ కూడా చేస్తారు. చారిటీ విషయంలో వాళ్ళని తప్పు పట్టను, కానీ కరోనా సమయంలో కూడా వాళ్ళు చాలామందికి హెల్ప్ చేశారు. ఎప్పటికి కూడా ఒక సేవకుని ఆదుకుంటున్నారు వాళ్ళు. ఆయన వాళ్ళ అండదండలతోనే ఎదిగాడు అని కూడా చెప్పాలి. సరే, ప్రవీణ్ గారు, షారున్ గారు, మరి వాళ్ళు కానీ, లేకపోతే ఈ మధ్య అమ్మ తేజ, బ్లెస్సీ తేజ అనేటటువంటి ఈ దంపతులు కూడా, వాళ్ళు దంపతులే వీళ్ళు దంపతులే, అమ్మ తేజ బ్లెస్సీ తేజ వీళ్ళు కానీ, లేకపోతే వరంగల్లో ఒక ఆయన ఉంటాడు, ఆయన మాకు బాగా తెలుసు, ఆయన కూడా ప్రవచనాలు చెప్తూ ఉంటాడు, దెయ్యాలను వదిలిస్తూ ఉంటాడు. ఆయనైనా పర్లా, ఆయన ఫ్యాన్స్ తెగ హట్ అయిపోతున్నారు, తెగ ఫీల్ అయిపోతున్నారు. ఆ మధ్య ఒక ప్రవచనం చెప్పాడు ఆయన, డిసెంబర్ ముప్పై ఒకటిని ఏదో జరిగిపోద్దని. మరి ప్రవచనం జరగలా, మరి పోస్ట్ పోన్ చేసి చేసాడే మరి దేవుడు, మొత్తానికి జరుగుద్ది, సంవత్సరం మిస్ అయిపోయిందిగా. సరే, ఆయన ఫ్యాన్స్ కానీ ఎవరైనా పర్లా, లేకపోతే హైదరాబాద్లో శ్యామ్ కిషోర్ అనేటటువంటి ఒక ఆయన ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తే ఆయన వీడియో మీరు టీవీలో చూస్తే, ఆ టీవీ మీద మీరు చేయి పెడితే ఇంకో చేయి మీరు ఒంటి మీద ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ పెట్టుకుంటే మీకు వెంటనే స్వస్థత కలుగుతుందని కూడా ఆయన చెప్తూ ఉంటాడు. కరోనాలో కూడా ఆయన వీడియోలు చూపించారు టీవీ ఛానల్లో. కనుక హైదరాబాద్లో ఉండేటటువంటి శ్యామ్ కిషోర్ కానీ, లేకపోతే మన పక్కనే రాజమండ్రిలో ఉండేటటువంటి దహించు అగ్ని మినిస్ట్రీస్ థామస్ గారు, థామస్ గారు ఈయన కానీ ఎవరైనా పర్లా, ఎవరైనా పర్వాలా, ఎవరైతే ఏముందండి, స్వస్థత కావాల్సిన వాళ్ళకి స్వస్థత చేయటమే కదా కావాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. ఏమండి, ఎవరన్నా చేస్తారా? మొన్న మధ్య ఐఫర్ జీసస్కి సంబంధించి నాని గారు, వారు ఇప్పుడు మన మధ్యలో లేరు, వారు మరణించారు. రాజమండ్రి వారిది ఐఫర్ జీసస్ మినిస్ట్రీస్ తరపున ఆయన సేవ చేశారు, సేవకులే. అయితే ఆయన ఈ విధంగానే ఈ స్వస్థతల్ని వీటిని ఖండిస్తే అమ్మ తేజ బ్లెస్సీ తేజ గారు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కాకినాడ మీటింగ్ అనుకుంటా, అక్కడికి ఒక కుష్టు వ్యాధిగ్రస్తురాలను తీసుకుని వెళ్ళారు. వాళ్ళు ఏం గొడవ చేయడానికి వెళ్ళలేదు, అక్కడ కుష్టి వ్యాధిగ్రస్తురాలని తీసుకుని వెళ్ళారు ఐఫర్ జీసస్ సంబంధించినటువంటి నాని గారు. అక్కడ అమ్మ తేజ గారి యొక్క టీం ఎవరైతే ఉన్నారో వారు వీళ్ళ మొబైల్ ఫోన్స్ లాగేసుకుని వారిని మెడపట్టుకుని స్టేజ్ దగ్గర నుండి బయటకు గెంటుకుంటూ వచ్చారు. ఇది చాలా భయంకరమైన అవమాన సంఘటన. ఇలా చేయొచ్చా అమ్మతేజ గారు?
ఇలా చేయొచ్చా మీరు? వాళ్ళు గొడవ చేయడానికి రాలేదే. ఒక పెద్ద ఆవిడ కుష్టు వ్యాధిగ్రస్తురాలను తీసుకుని వచ్చారు. మీరు ప్రార్థన చేసి ఆమెలో ఉన్నటువంటి కుష్టు పోగొట్టాలి అంతే. వాళ్ళు సంతోషంగా అక్కడ నుండి వచ్చేస్తారు, వాళ్ళు గొడవ చేయడానికి రాలేదు కదా. కానీ మీరేం చేశారు? మీ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్తో వాళ్ళ మెడ పట్టుకుని బయటికి గెట్టించి వాళ్ళ ఫోన్ లాగించేసుకుని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టి గెంటేశారు. సేవకుని మీరు గెంటించారు. మరి ఇది మీకు ఎలా న్యాయం అమ్మ తేజ గారు? ఏమండి, మరి మీరు ఆలోచించాలి కదా. అసలు భారతదేశానికి Christianity వచ్చి చారిటీ చేసిందిగా, కంటి ఆసుపత్రులు కట్టారు, తర్వాత హాస్పిటల్ కట్టారు, విద్య వాళ్ళు అందించారు, సమాజ శ్రేయస్సు కోరి ఎన్నో మంచి పనులు చేశారు. మరి వీళ్ళకి తెలియదు ఆ రోజు ఇలాగా వ్యాపారాలు చేసుకుని బ్రతకాలని? మరి ఎందుకు వీళ్ళు ఇంత చారిటీ చేశారు ఆ రోజున? మరి మీరు ఆలోచించాలి కదా. అంతెందుకు, నాతో పాటుగా మన ఛానల్లో కనబడేటటువంటి ఇంకొక దైవజనులు చిట్టిబాబు గారు, మీకు అందరికీ తెలుసు. చిట్టిబాబు గారు నాకంటే ఆయనే మీ మీకు చాలామందికి తెలుసు. ఆ చిట్టిబాబు గారి యొక్క తండ్రి గారు ఆయన ఎలీషా గారు, క్రీస్తు సంఘములో ఎన్నో ఏళ్ళు సేవ అనుభవం కలిగినటువంటి వారు. ఆయన ఆయన రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి కరోనా, అది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా కొనసాగింది. ఇరవై ఒకటో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆయన కరోనా బారిన పడ్డారు. చాలా బాధపడ్డాం. అయితే వారు ఆ కరోనాతోనే వారు అమలాపురంలో ఉండేటటువంటి కిమ్స్ హాస్పిటల్లో మరణించారు. చిట్టిబాబు గారు దైవజనులే, వాళ్ళ తమ్ముడు గారు చంటిబాబు గారు దైవజనులే, చిట్టిబాబు గారి యొక్క తండ్రి గారు అయినటువంటి ఎలీషా గారు కూడా దైవజనులే, ఎలీషా గారు తమ్ముడు గారు ఉన్నారు లాజర్ గారు, వారు కూడా దైవజనులే. చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో క్రీస్తు సంఘంలో ఎన్నో ఏళ్ళు సేవ అనుభవం కలిగినటువంటి కుటుంబం వాళ్ళది. కానీ మరి కరోనా మరి ఆ తండ్రి గారికి ఎలాగ సోకిందో తెలియదు, కానీ మొత్తానికి ఆ తండ్రి గారికి కరోనా సోకింది. కిమ్స్ హాస్పిటల్లో వారు వైద్యం పొందుతూ ఉన్నటువంటి క్రమంలోనే వారు మరణించారు. మరి ఎందుకని అంటే ఇది ఒక్క ఎగ్జాంపుల్ మీకు చెప్పా. ఇంకా నిడదవోలులో ఉండేటటువంటి డానియల్ ఇండియా గారు, డానియల్ ఎటర్నల్ లైఫ్ మినిస్ట్రీ అనేటటువంటి సేవా కార్యక్రమాలు కానీ లేక మినిస్ట్రీ పరిచర్య కానీ ఎంతోమందికి భారతదేశము దేశ విదేశాల్లో అనేక మందికి వాక్యాన్ని అందించినటువంటి దైవజనులు డానియల్ ఇండియా గారు. మరి వారు కూడా రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనాతోనే వారు కూడా మరణించారు. అంటే ఈ సందర్భాలన్నీ ఎందుకు చెప్తున్నావు? మరి ఈ సేవకులందరూ ఏమైపోయారు కరోనాలో? స్వస్థతలు చేసేటటువంటి వారు, రోగాలను నయం చేసేటటువంటి వారు, దెయ్యాలను వదిలించేటటువంటి వారు, ప్రవచనాలు మాట్లాడేటటువంటి వారు, భాషలు మాట్లాడేటటువంటి వారు. అమలాపురంలో సోమవారం జరిగేటటువంటి బైబిల్ మిషన్ సంఘం పేరూరు అనేటటువంటి గ్రామం ఉంది, పేరూరు పేట అంటారు. దానికి సంబంధించి సత్యానందం అయ్యగారని ఒక అయ్యగారు ఉండేవారు, నా చిన్నప్పటి నుండి తెలిసిన ఆయన. వారు వారి సతీమణి గారు కూడా మరి వారు కూడా మరణించారు. అంటే ఈ సందర్భాలన్నీ ఎందుకు చెప్తున్నామంటే చాలామంది కరోనాలో చనిపోయారు, చాలామంది కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత చనిపోయారు. మరి వీళ్ళంతా చనిపోయారు కదా, మరి చాలామంది స్వస్థత వరాలు కలిగినటువంటి దైవజనులు ఉన్నారు కదా, మరి ఎందుకు మరి వీళ్ళెవరూ కూడా స్వస్థతలు చేయలేదు ఏమండి? అయితే ఓ పని చేద్దాం, ఈ సేవకులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాకి వెళ్ళండి, అక్కడ టీవీ ఛానల్ వాళ్ళని పిలవండి, మీరు కూడా వీడియోలు తీసుకోండి, ఒక్కొక్క హాస్పిటల్కి వెళ్ళండి, మీరు ప్రార్థన చేయండి, స్వస్థత చేయండి. భారతదేశంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ మూసేద్దాం. ఎందుకంటే చాలా మాఫియా నడుస్తుంది, హాస్పిటల్ మాఫియా ఉంది, మెడికల్ మాఫియా ఉంది, అవయవాల మాఫియా ఉంది, ఇవన్నీ నివారించవచ్చు కదా ఏమండి? మీరు దెయ్యాలతో కూడా డైరెక్ట్గా మాట్లాడేస్తూ ఉన్నారు చాలామంది దైవజనులు. కాబట్టి నేను ఇలా మాట్లాడితే మీకేమో కోపం వస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత కోపం తెచ్చుకోకుండా చిన్నవాడిని అయినటువంటి నన్ను మన్నించి మీరు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వీళ్ళందరినీ తీసుకుని రావడానికి ట్రై చేస్తాను. పోనీ మీరన్నా రండి, దారి ఖర్చులు పెట్టుకుందాం, భోజనాలకి చూసుకుందాం, మరి వీళ్ళందరికీ స్వస్థత చేకూర్చండి. ఇంకంతే, ఇంక అంతకు మించి మీ నుండి నేను కోరుకునేది ఏమీ లేదు. ఇవి గనక చేయలేదా నోరు మూసుకుని కూర్చోండి. దేవుడు చేయమన్నాడా మిమ్మల్ని? మీరు ఫేమస్ అవ్వడానికి చేస్తూ ఉన్నారా? మిమ్మల్ని చేయమని చెప్పాడా ఆయన? మిమ్మల్ని చేయమని చెప్పాడా? మీకు ఆజ్ఞగా ఇచ్చాడా? ఇవి జరుగుతాయని మీకు చెప్పాడా? మరి మరి బైబిల్లో కొన్ని వాక్యాలు ఉన్నాయి. విషపూరితమైనది ఏది తాగినా హాని చేయదు అన్నారు, పాములు కరిచినా బ్రతుకుతారన్నారు. మరి అవి ఎందుకు చేయించుకోరు మీరు? రండి, ఒక పురుగు మందు డబ్బా పట్టుకుని రెడీగా ఉంటా, వచ్చిన వెంటనే ప్రార్థన చేసుకుని పురుగు మందు తాగండి, అప్పుడు బ్రతికి చెప్పండి. ఇవన్నీ చేయగలుగుతారా? తాచు పాముతో కరిపించుకోండి, కట్ల పాముతో కరిపించుకోండి, కాటు వేయించుకోండి, బ్రతుకుతారా మీరు? అంటే మీ ప్రాణానికి మీకు అంత తీప. ఏమంటే వీళ్ళందరూ కూడా జుట్టు మొలిపించేస్తారట నెత్తి మీద. ఈ కబుర్లు చెప్పేవాడమే విగ్గెట్టుకుంటాడు, విగ్గిరాజా. నెత్తి మీ నెత్తి మీద వీడికి జుట్టు ఉండదు, వీడు విగ్గెట్టుకుంటాడు, వచ్చిన వాళ్ళందరికీనేమో జుట్టు మొలిపిస్తాడు. వీడేమో పెద్ద పెద్ద భూతద్దాలు పెట్టుకుంటాడు, వచ్చిన వాళ్ళందరికీనేమో స్వస్థత చేస్తాడు. ఏందండి ఇది? ఎలా నమ్ముతున్నారండి మీరు ఇవన్నీ కూడా? భయంకరమైన వేషధారణలో మీరున్నారు ఈరోజు. ప్రియ క్రైస్తవ్యమా, సంగమా, ఎవరిని పడితే వాడిని నమ్మకండి. నమ్మారా మీ జీవితాలు బూడిద పాలైపోతాయి, నరకం పాలైపోతాయి. జాగ్రత్త. కామెంట్ చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా పెట్టండి, ఏది పడితే అది పెట్టకండి, ఏది పడితే అది రాసేయకండి, కామెంటే కదా అని. కనుక మనం ఏదైనా మాట్లాడితే దానికి నిజం ఉండాలి, వాస్తవికత ఉండాలి, ఆధారం ఉండాలి. అది సమాజం మధ్యలోనే తీసుకెళ్తే దానికంటూ ఒక వెయిట్ ఉండాలి, నిలబడాలి.
నిలవబడాలి. యేసుక్రీస్తు వారు చేశారంటే ఆ రోజు ఎవడు కూడా కిక్కురు మనలేదుక. కానీ ఈరోజు మీరు చేస్తుంటే పది మంది ప్రశ్నలు వేస్తుంటే వాళ్ళు వాళ్ళకి మీరు సమాధానం చెప్పరు. వాళ్ళని రౌడీలతో కొట్టేస్తారు, గెంటేస్తారు, కేసులు పెడతారు, వాడికి విశ్వాసం లేదని ముద్రేస్తారు. అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుసా మీకు? ఏమీ తెలియదు. ఈరోజు బైబిల్ పట్టుకుని తయారైపోయారు ఒక్కొక్కరును. కనుక ఈ స్వస్థతల పేరుతో ఎవరైతే మోసాలు చేస్తున్నారో వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి క్రైస్తవ్యమా. మీకు స్వస్థత కలగకపోయినా పర్వాలా, మీలో పాపం లేకుండా ఉంటే దేవుడు పరలోకం ఇస్తాడు. మీ అవయవాల లోపాలున్నా ఏమీ కాదు, అవయవాల లోపాలతో చనిపోయిన దేవుడు పరలోకం ఇస్తాడు. కానీ లోపల పాపం ఉండకూడదు. ఏంటి పాపం? యేసుక్రీస్తు నిజమైన దేవుడికి అంగీకరిస్తే మీ బ్రతుకులు మారతాయి. ఆయన దేవుడు కాదంటే మీరు నాశనానికి వెళ్తారు. కనుక జాగ్రత్త, తోడేళ్ళ చేతుల్లో పడకండి, మోసపోకండి. మేము మీ మీ ప్రాణాలకు మీరే ఉత్తరవాదులు. రేపొద్దున దేవునికి లెక్క చెప్పుకోవాలి. వీళ్ళ చేతుల్లో పడితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. ఏది సత్యమో, ఎప్పుడు జరిగిందో, ఎప్పటి వరకు జరుగుతుందో, ఏంటి సంగతి అని ఆలోచించండి. బైబిల్లో అపోస్తులైన పౌలు గారు ప్రియ శిష్యుడిగా ఉన్నటువంటి తిమోతి కూడా ఏం చెప్పాడు తెలుసా? నేను ప్రార్థన చేస్తాను, కచ్చి పట్టుకెళ్ళి కడుపు మీద అంటే పొట్ట మీద పెట్టండి, కడుపులో నొప్పి తగ్గుతుందని చెప్పలేదు. మరి ఏం చెప్పాడు ఆయన? తరచుగా వచ్చేటటువంటి కడుపు జబ్బు నిమిత్తమై ద్రాక్ష రసం కొంచెం పుచ్చుకోమని చెప్పాడు. అంటే వైద్యం కోసం చెప్పాడు ఆయన, అంతే తప్ప మందులు మానేయమని కానీ, కొబ్బరి నూనె రాసుకోమని కానీ, కర్చీఫులు వ్యాపారం చేయమని కానీ బైబిల్ ఎక్కడా చెప్పలేదు. కనుక వాక్యం ఏం చెప్తుంది, అది ఎప్పటి వరకు వర్తిస్తుంది, ఈ కాలంలో ఏం జరుగుద్ది అనేది కొంత విజ్ఞత అనేది మనకు ఉండాలి. విజ్ఞత లేకుండా ఏది పడితే అది నమ్మామా మీ బ్రతుకులు నాశనం వైపు వెళ్ళిపోతాయి. కనుక జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచించండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్య సంబంధులుగా మారండి. ఇలాంటి దొంగలను నమ్మకండి, మీ బ్రతుకులు నాశనం చేసుకోవద్దు. అందరికీ వందనాలు.